chandrababu గారు, మీరు నలుగురు ఎమ్మెల్యేని కొనొచ్చేమో, మీకు నాలుగు టీవీలు ఉండొచ్చేమో, మీకు నాలుగు పత్రికలు ఉండొచ్చేమో, నాలుగు పార్టీలతో పొత్తుండొచ్చేమో, కానీ గుర్తుపెట్టుకోండి chandrababu గారు, నాలుగు కోట్ల ప్రజల గుండెల్లో మాత్రం మీరెప్పటికీ ఉండరు. ఆ స్థానం మా జగనన్నది. chandrababu chandrababu గారు, నువ్వు నలుగురు ఎమ్మెల్యేని కొనగలవేమో కానీ జగనన్న కోసం ప్రాణమిచ్చే అభిమానుల్ని కొనలేవు. జగనన్న కోసం జగనన్న కోసం త్యాగాలు చేసే కార్యకర్తల్ని కొనలేవు. జగనన్న అడుగులో అడుగు వేసే నాయకత్వాన్ని కొనలేవు. జగనన్న గుండెల్లో పెట్టుకున్నటువంటి ప్రజల్ని అసలు కొనలేవు. ప్రజల ఆశీస్సులు, దీవెనలు మన జగనన్నకు మెండుగా ఉన్నాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో దిక్కులు పిక్కటిల్లేలాగా జగనన్న గెలుపు జగనన్న గెలుపు ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. రాబోయే ఎన్నికల్లో chandrababu naidu గారు, మీరు మీరు కలిసి వచ్చినా, మీరు విడివిడిగా వచ్చినా, మీ దుష్ట చతుష్టయం ఎన్ని అరాచకాలు పన్నినా ప్రజలు tdp ని ఓడించడం ఖాయం. భూమి చీలినా, నింగి కూలినా న్యాయం ముందు అన్యాయానికి ఓటమి తప్పదని చరిత్ర చెబుతుంది. జగనన్న ముందు tdp కి chandrababuకి అదే ఓటమి గతపడుతుందని కూడా చెప్తున్నాం. వెలుగు కావాలంటే సూర్య భగవానుడు కావాలి, ఊపిరి రావడాలంటే వాయుదేవుడు కావాలి, పంట పండాలంటే వరుణ దేవుడు కావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనందంగా ఉండాలంటే జగనన్నే కావాలి. మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి. నాతో పాటు మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండాలంటే జగనన్నే కావాలి, మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏమంటుందో తెలుసా? మా నమ్మకం నువ్వే జగనన్న అంటుంది, జగనన్నే మా భవిష్యత్తు అంటుంది. జై jagan, జై జై jagan. ధన్యవాదాలు అన్న. మా నియోజకవర్గానికి సంబంధించి కొన్ని అభ్యర్థనలు ఉన్నాయన్న. అది నిన్న చిలకలూరుపేట పట్టణం అన్న, అక్కడ నీళ్ళ సమస్య చాలా ఎక్కువగా ఉందన్న. మరి చిలకలూరుపేట పట్టణ ప్రజల దాహాద్రి తీర్చాలంటే ఈ అమృత్ పథకం అన్న సుమారు నూట యాభై కోట్లకు సంబంధించి ఈ ప్రాజెక్ట్ ఉందన్న. దీనికి సంబంధించి ఒక అరవై మూడు కోట్లు మన మున్సిపాలిటీ మీద భారం పడుతుందన్న. మన మున్సిపాలిటీ లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి దాన్ని మీరు మాకు కల్పిస్తారని, ఆ ఆ డబ్బు ద్వారా ఆ మున్సిపాలిటీలో మీరు కనుక మీ హెల్ప్ వల్ల అన్న ఖచ్చితంగా మా చిలకలూరుపేట పట్టణ ప్రజల దాహార్ది తీరుతుందన్న. దయచేసి మా చిలకలూరుపేట ప్రజలకు నీళ్లు ఇస్తారని మేము రిక్వెస్ట్ చేస్తున్నానన్న. అలాగే అన్న, మా చిలకలూరుపేట పట్టణంలో అన్న ఒక అంబేద్కర్ భవన్ ఎస్సీల కోసం కావాలన్నా, అలాగే ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలన్నా, బీసీల కోసము మన బీసీల కోసం బీసీ భవన్ ఒకటి కావాల్సి వస్తుందన్న, అలాగే మన కాపుల కోసం కాపు భవన్ ఒకటి కావాల్సి వస్తుందన్న. ఇవన్నీ కూడా మీరు పరిశీలించగలరని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న. అలాగే అన్న, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు బరియల్ గ్రౌండ్ బరియల్ గ్రౌండ్ అవసరం ఉందన్న. నా సొంత డబ్బులతో ఒక రెండు ఎకరాలు వీళ్ళకి కొనిచ్చానన్న. ఇంకొక మూడు ఎకరాలు అవసరం అవుతుందన్న. దీని గురించి మీరు ఆలోచించగలరని వేడుకుంటున్నానన్న. అన్న మరొకటి కూడా ఉందన్న, మా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ మాటగా మిమ్మల్ని అడగమని అడిగారన్న. కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయన్న, అవి ఆ స్కీమ్ కొంచెం రిపేర్లకు వచ్చిందన్న. ఆ రిపేర్లకు సంబంధించి దాని గురించి కూడా అవి బాగు చేయడానికి రైతుల కోసము ఒకసారి మీరు ఆలోచించి వాటిని కూడా పరిశీలించగలరన్న. Thank you అన్న. జై jagan అన్న. Thank you.